Join with us in a very soon. So let us will start with Mr. Sudhakar Sharma. Sudhakar Sharma గారు, ఈ రోజు ఏదైతే జరుగుతుందో, 4 Sides TV ఏదైతే సగర్వంగా చెప్పుకుంటుందో, ఈ రోజు sunrise infra private limited సంబంధించి, ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించింది ఈ రోజు రేరా ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందో దీని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం, ఎలాంటి వారు ఏ విషయంలో కూడా అమ్మకాలు క్రయ విక్రయాలు చేయకూడదు అని చాలా చెప్పిందో, దీని విషయంపై మీరేమంటారండి?
Thank you Jameelji. 4 Sides TV ఎప్పుడు కూడా ప్రజాహితాన్ని, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మా ఉద్దేశం ఏమిటి అంటే, తెలియకపోవడం వల్ల, అలాగే real estate ఏజెంట్స్ అలాగే ప్రమోటర్స్ యొక్క మాయ, అలాగే గారడీ వల్ల, వారు చేసేటువంటి మోసపూరితమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి ఆఫర్స్ వల్ల సామాన్య ప్రజలు నిజంగా ఎంతో మోసానికి గురవుతున్నారు, నష్టానికి గురవుతున్నారు, కష్టానికి గురవుతున్నారు. ముఖ్యంగా మనం ఆలోచిస్తే real estate డొమైన్ అనేటువంటిది ఈ మధ్యకాలంలో ఎవరంటే వాళ్ళు రావటం వల్ల ఒక పద్ధతి, విధి విధానాల్ని కోల్పోయి అసలు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. మనం పైసా పైసా కూడబెట్టి రూపాయి రూపాయిగా మనం ఏర్చి కూర్చి పేర్చి ఒక ప్రాపర్టీని తీసుకోవాలి అని మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అనుకుంటూ ఉంటాడు. ఎన్నో సంవత్సరాల కష్టానికి ఫలితంగా ఒక ప్రాపర్టీ తనకు దక్కాలి అని ఆశిస్తాడు. అరే తప్పు కాదు, కానీ తప్పంతా ఎక్కడ ఉందంటే మీరు ఏ వెంచర్లో అయితే పెట్టాలనుకుంటున్నారో మరి ఆ వెంచర్ గురించి మీరు క్షుణ్ణంగా అధ్యయనం చేశారా? ఆ వెంచర్ గురించి మీరు సరైనటువంటి సమాచారాన్ని తెలుసుకున్నారా? ఎందువల్ల అంటే మీ కష్టార్జితాన్ని మీరు ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో మీరు అక్కడ ఇచ్చేది మనీ కానీ అమౌంట్ కానీ కాదండి, years of your time and energy మీరు అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి సరైనటువంటి ఫలితాన్ని మీరు పొందాలి అంటే సక్రమమైనటువంటి రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి రేరా లాంటి అథారిటీస్ రికగ్నైజ్ చేసినటువంటి వెంచర్స్లో మీరు ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తారో సురక్షితమైనటువంటి మీరు కోరుకున్నటువంటి మీ కలను నెరవేర్చుకోగలుగుతారు. ఇక్కడ మనం చూసినట్టయితే 4 Sides TV ఒక చక్కటి ఆపరేషన్ నిర్వహించడం ద్వారా ఈ పర్టికులర్ వెంచర్ ఏదైతే ఉన్నదో ఇది పూర్తిగా మోసపూరితమని ప్రతి ఒక్కరికి తెలిపేటువంటి ఒక ప్రయత్నం చేసింది. ఎందువల్ల అంటే ఇక్కడ 4 Sides యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ప్రజలు కాపాడబడాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం వల్ల పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్కు ముందే ప్రజలకు తెలియాలి. అలాగే మేము చెప్పేది ఈ పర్టికులర్ కేస్ స్టడీకి మాత్రమే కాదు, ఈ పర్టికులర్ వెంచర్కు మాత్రమే కాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అర్బన్ కానీ, రూరల్ కానీ, రిమోట్ ఏరియాస్లో కానీ ఎక్కడైనా ఎటువంటి ప్రాజెక్ట్ అయినా కూడా మీరు ఒక real estate వెంచర్ అని చెప్పంగానే సరైనటువంటి డాక్యుమెంటేషన్, అలాగే లీగాలిటీ అనేది చాలా ముఖ్యం. లీగల్ ఫ్రేమ్వర్క్లో కనుక అది ఫిట్ అయ్యి లీగల్ అప్రూవల్ ఉంది అన్న తర్వాతనే మీరు రిలేటెడ్ డాక్యుమెంట్స్ను ఒక లీగల్ ప్రొఫెషనల్తో మీరు సర్టిఫై చేయించుకున్న తర్వాతనే ఇటువంటి వెంచర్లోకి మీరు ప్రవేశించాలి. దానివల్లే మీరు ఏదైతే అనుకున్నటువంటి కల సాకారం అవుతుంది. ఈ పర్టికులర్ విషయంలో కూడా మనం చూసినట్టయితే అబినిషియో ఎన్ని రకాలైనటువంటి మార్పులు మనం చూస్తున్నామంటే వాళ్ళు ఇచ్చినటువంటి పర్టికులర్ ఇది చూడండి, ఇక్కడ పటాన్ చెరువు అని ఉంది, కానీ the project is stationed or the project is operating from Arutla and Kandi, ఇవన్నీ కూడా సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి. మరి ఇంత గ్రాస్ మ్యానిపులేషన్స్ మనం ఎలా ఒప్పుకోగలం? అలాగే మనం when we go deep into the other aspects of this particular brochure issued by that project, మనం ప్రతి చోట కూడా అంటే ఏజెంట్ రిజిస్ట్రేషన్ను వాళ్ళు ఇక్కడ పొందుపరిచి ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ లేకుండానే క్రయ విక్రయాలు కూడా వాళ్ళు మొదలు పెట్టేశారు. And we have the data also. ఈ సందర్భంగా మనకు అక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ ప్రాజెక్ట్ కరస్పాండెంట్, స్పెషల్ కరస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో వారు చక్కటి డేటాను సేకరించారు. అలాగే ఫోర్ సైడ్స్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇది టిప్ ఆఫ్ the iceberg. ఈ ఒక్క వెంచరే కాదండి, thousands of such ventures are there. కాబట్టి మీరు మీ యొక్క హార్డ్ ఎర్న్డ్ మనీ, మన జమీల్ జీ గారు చెప్పినట్టు when you are investing please think twice. అలాగే నిపుణుల యొక్క సలహాల్ని, సూచనలు మీరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాతే మీరు ముందుకు వెళ్తే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు. అలాగే ఈరోజు చర్చా కార్యక్రమంలో మనం we have eminent designates and delegates and we have very good panel. మనకు హైకోర్టు అడ్వకేట్స్ ఉన్నారు కాబట్టి వారి విషయంలో ఎటువంటి సూచనలు మనకు చేస్తున్నారు, అలాగే ఎటువంటి ఫ్రేమ్వర్క్లో మనం వెళ్ళాలి అనేటువంటి విషయాల్ని మనం ఈ చర్చా కార్యక్రమంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you.
Right, thank you Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఒకసారి మనం కాజా ఎజాజుద్దీన్ గారు హై